ప్రయాణికులకు భద్రత కల్పించలేని డిఎంను ప్రయాణికులకు భద్రత కల్పించలేని డిఎంను ప్రయాణికులకు భద్రత కల్పించలేని డిఎంను.
నమస్కారం. కల్వకుర్తి చరిత్రలోనే ఆర్టీసీ డిపోకు, ఆర్టీసీ కార్మికులకు ఎంతో కొంత మంచి పేరుంది రాష్ట్ర స్థాయిలోనే. కానీ ఈరోజు ఆర్టీసీ బస్సు పేరు మీద ఉన్న నమ్మకంతో ప్రయాణికులు ఆర్టీసీ బస్సు టికెట్ తీసుకొని ఎక్కడం జరిగింది. అది యాక్సిడెంట్ అయితే ప్రయాణికురాలికి నష్టం జరిగితే లేదా ఏదైనా డ్యామేజ్ అయితే భరించాల్సిన బాధ్యత, చూసుకోవాల్సిన బాధ్యత ఆర్టీసీ డిపో మీద ఉంది, ఆర్టీసీ డిపో మేనేజర్ మీద ఉంది. ప్రయాణికుల భద్రతే మాకు ముఖ్యమని స్లోగన్ పెట్టుకొని తిరుగుతున్న ఆర్టీసీ ఈరోజు మీరు ఎక్కిన బస్సు ప్రైవేటు కాదు, ప్రైవేటు బస్సు, ఆర్టీసీ బస్సు కాదని చెప్పేసి తప్పించుకొని జరుగుతుంది. మేము అడుగుతున్నాం సూటిగా డిపో మేనేజర్ గారిని అడుగుతున్నాం, అమ్మా డిపో మేనేజర్ గారు, మేము ఎక్కింది ఆర్టీసీ బస్సా కాదా, మీ కండక్టర్ టికెట్ ఇచ్చిందా లేదా, అది మాత్రమే మేము అడుగుతున్నాం. మీది కాదనుకున్నప్పుడు ప్రైవేట్ బస్సులు ఎక్కితే మీ ఇష్టం అని చెప్పేసి బోర్డు పెట్టుకొని వస్తే ప్రజలందరూ ఆలోచిస్తారు. అంటే ఆర్టీసీ బస్సు పేరు మీద ప్రైవేటు వాహనాలు చూసుకుంటూ కొలువులని మొత్తం కోతకోస్తూ ఈ ప్రైవేట్ రంగాన్ని చేస్తూ దాంట్లో ఎక్కిన ప్రయాణికులను కూడా గుర్తు చేసే పరిస్థితి ఆర్టీసీ నెలకొన్నదంటే ఇది నిజంగా చాలా బాధాకరం, గహనీయం. ఏదైతే బాధితురాలకు ఉందో న్యాయం చేయాలని బీసీ సప్లాన్ సాధన కమిటీ తరఫున, అఖిలపక్ష పార్టీల తరఫున మేము డిఎం గారిని నిలదీస్తే వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడి ఏదో మాట్లాడుతున్నారు. వాళ్ళు వచ్చేసి మీరు ఏమైనా ఉంటే ఆ బస్సు ఓనర్తో మాట్లాడుకోమంటున్నారు. బస్సు ఓనర్తో మాట్లాడుకున్నంటే మరి ఆర్టీసీ డిపో మేనేజర్ నువ్వెందుకు, నీ బోర్డు తీసి పడేసేయి, ఆర్టీసీ డిపో మొత్తం ప్రైవేట్ పరం చేసేసి మాకెందుకు ఉంటుంది? కాబట్టి ఇట్లా ప్రయాణికుల భద్రత పైన ఏదైతే నిర్లక్ష్య వైఖరి వహిస్తూ ప్రయాణికుల భద్రత పైన నీలి మేఘాలు పేర్కొన్నట్టు వాళ్ళు చచ్చినా పర్లేదని ఈ నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తున్న డిఎం గారిని వెంటనే సస్పెండ్ చేయాలని కల్వకుర్తి బీసీ సప్లాన్ సాధన కమిటీ తరఫున, అఖిలపక్ష పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు డిఎం గారి మొండి వైఖరిని నిరసిస్తూ ఇక్కడికి ప్రజా సంఘాలుగా అన్ని రంగాలకు సంబంధించినటువంటి నాయకులు ఇక్కడికి రావడం అనేటటువంటి జరిగింది. మేము డిమాండ్ చేసేది ఏంటంటే డిఎంని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే డిఎం పనికిరాదు అసలు. ఆ హోదాలో ఉండి కనీసం మర్యాద లేకుండా, గౌరవం లేకుండా, ఒక ప్రెస్ వాళ్ళు వచ్చినా లేదా ప్రజా సంఘాల నాయకులు వచ్చినా ఫోన్ చేసినా రెస్పాన్స్ లేకుండా, ఇదేదో కార్మికులకు లేకపోతే డ్రైవర్ల మీదనో లేదా కండక్టర్ల మీదనో చేస్తున్నటువంటి ఫైట్ కాదు, లేదా వాళ్లకు వ్యతిరేకమైంది కాదు, డిఎం కూడా వ్యతిరేకం కాదు. ఆమెకి ఏం అవగాహన ఉందో తెలియదు, కానీ వాళ్ళు పెద్ద చదువులు చదువుకుంటే మరి ఇదేం పద్ధతో తెలియదు. అడగనీకి పోతే నన్ను కాళ్ళడ్డం పెట్టిర్రు, లేకపోతే ఇక్కడికి రమ్మని చెప్పి రమ్మన్నది ఆమెనే, రమ్మని వచ్చిన తర్వాత నన్ను మొత్తం ఇది మన ముట్టడి నీకు వచ్చారని ఎస్ఐకి ఫోన్ చేయడం, ఈ ఏం అవగాహన ఉందో అర్థం కాదు. కాబట్టి అసలు డిఎం అంటే ఆడ పెద్ద పెద్ద బోర్డులు పెట్టారు కార్మికుల మన ప్రయాణికుల పట్ల ఎట్లున్నారని చెప్పేసి. అంటే అది కండక్టర్లకు డ్రైవర్లకు వర్తిస్తాయేమో, వాళ్ళ పైన ఉండేటువంటి బాస్ ఈమెకు వర్తించినట్టుంది. అందరితో చిరునవ్వుతోని మందలియాలి, మంచిగా ఉండాలి, గౌరవించాలని చెప్పేసి ఇలా ఆర్టీసీ బస్సులు గాయాల పాలైన ఒక మహిళకు సంబంధించి ఆమెను పరామర్శించడానికి డిఎం వెళ్ళాలి, లేదా ఇక్కడ ఉన్నటువంటి సిఐ వెళ్ళాలి, వెళ్ళి దానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవాలి. డిఎం డిసిఎం తప్ప లేకపోతే హైయర్ బస్సు డ్రైవర్ తప్ప ఎక్కడా పిండి ఇవన్నీ పరిశీలన చేయాల్సినటువంటి డిఎం లోపల లోపల పంచాయతీ చెప్పేసి పరిష్కారం అయిపోయిందని చేసేస్తే ఎగసరి మరి ఏది లోపల ఏమైనా కుమ్మక్కైంది, మరి డబ్బులు తీసుకునేమో మరి ఎవరికి తెలుసు. ఎందుకంటే మరి డబ్బులు తీసుకున్న తర్వాత మళ్ళీ డీసీఎం డ్రైవర్ పిలిపియాలి, హైయర్ బస్సు ఓనర్ పిలిపియాలంటే ఇంకా కష్టం అవుతుంది. లేకపోతే ఆయనకి ఏం ప్రాబ్లం ఉంది పిలిపియడానికి? ఇంత పెద్ద రాద్ధాంతం అవసరం లేదు. పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి, ఎస్ఐకి ఫోన్ చేసి ఇక్కడ ధర్నా చేస్తుంటే వచ్చేసి ఇక్కడ ఒక ఫోటో తీసుకొని పోయి అంటే డ్రామాలు చేస్తే ఏదో భయపడతారు అనుకోండి. ఇక్కడ ఉండే కల్వకుర్తి ప్రజా సంఘాల వాళ్ళకి మొత్తం తెలుసు. ఎందుకంటే ఈ రాజకీయాలు ఇట్లా ఒక ఉద్యోగి ఇట్లాంటి రాజకీయాలు జిమ్మిక్కులు చేస్తే మాకు ఉద్యోగాలకి లేవు, అంతా ప్రజా సంఘాల నాయకులం, ఎన్నోసార్లు జైల్లోకి పోయిన వాళ్ళం, అరెస్టుడు అయిన వాళ్ళం, మాకేముంటది? ఈ రాయలసీమ తెలుగు, ఆంధ్ర తెలుగు ఇక్కడ చూపిస్తే తెలంగాణ ప్రజలు ఎవరు భయపడరు. ప్రధానంగా మేము ప్రయాణికులం, ప్రయాణికుల తరపున వచ్చాము ఇక్కడికి. కాబట్టి డిఎం ఖచ్చితంగా ఎంబడే సమాధానం చెప్పాలి. లేదు అని అంటే ఇది ఇంతటో ఏదో నాడు సౌండ్ చేస్తారు, డిఎం సస్పెండ్ చేయాలి, రెండు ఇట్లా కొట్టేసి పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చేసి వెళ్ళిపోతారు అనుకుంటుంది. కానీ రేపు ప్రెస్ మీట్ పెడతాం, ఎల్లుండి రాస్తారోకో చేస్తాం, వరుసగా అన్ని ఇతర రంగాల వాళ్ళందరినీ కూడా కలుపుకొచ్చి డిఎం క్షమాపణ చెప్పాలి, లేదా సస్పెండ్ అయ్యి ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. లేదంటే ప్రయాణికుల తరఫున మేము ఇంతకైనా కొట్లా చిన్న సమస్య ఆమె అనుకుంటుంది, కానీ గాజు పెంకలు దిగి మొత్తం కోసుకపోయింది. లేకపోతే చనిపోయినా కూడా ఇదే పరిస్థితి. చనిపోతే ఉంది, దెబ్బ తాకితే ఉంది, నువ్వు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నావు అంటే ఫోన్ చేసిన వాళ్ళ మీదకి ఎదురుదాడిగా పోయి ఎస్ఐ దానికి పోయి నాకు కాలాటం పెట్టి ఈడికొస్తేనేమో రమ్మని చెప్పి పిలిచి నన్ను ముట్టడి దగ్గరికి వచ్చారంటే ఏంది? రెండు డబల్ నాటకాలు ఆడితే తెలియదగిన వాళ్ళు ఉన్నారా? కాబట్టి ఎంబడే డిఎం మళ్ళీ పిలిచి అందరి సమక్షంలో మాట్లాడాలి, దీనికి పరిష్కారం ఏదో చూపించాలని చెప్పేసి అంతవరకు దాకా రేపైనా కూడా ఏదో చేసి వెళ్ళిపోతారు అనేటటువంటి భావించవద్దు. ఈ వీడియో ఆమె తీసుకుపోవడం కాదు, మేము ఇక్కడ ప్రెస్కి ఇచ్చి దీన్ని ఆర్ఎం పట్టించుకుంటా లేదా కమిషనర్ దాకా ఇప్పుడు వస్తుంది. దీని ఈ అంశం మీద ఆమె పైన కంప్లైంట్ ప్రజా సంఘాల తరపున లెటర్ కొట్టించి ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించినటువంటి పై అధికారికి కంప్లైంట్ చేస్తాం.
ప్రైవేటు బస్సులు జరుగుతుంది కాబట్టి ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే దాన్ని మీరు ఏం చెప్తారు?
ఇదేం లేదండి, ఆర్టీసీ ఈ డిపో మేనేజర్ గారు ప్రైవేట్ బస్సులతో కుమ్మక్కయింది. కుమ్మక్కై ప్రయాణికుల భద్రత గాలికి వదిలేసి వాళ్ళతో డబ్బులు తీసుకుందా ఏం తీసుకుందో తెలియని సెటిల్ చేసేసి పడిపోయింది. కానీ కల్వకుర్తి ప్రాంత ఆర్టీసీ డిపోకున్న చరిత్రను గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఉన్న ప్రజా సంఘాల నాయకులను గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఉన్న వీళ్ళందరూ కదా ఈ డిపోను కాపాడుకున్నది, ఇక్కడ ఉన్న వీళ్ళందరూ కదా ఆర్టీసీ కార్మికులు రోడ్డు మీద పడితే 42 రోజులు మేము బియ్యం ఇచ్చి డబ్బులు ఇచ్చి వాళ్ళ వెంబడి ఉండి ఆర్టీసీ కాపాడుకున్నది మేము కదా. అట్లాంటి ప్రయాణికులకు కూడా నష్టం జరిగితే కనీసం ఇస్మాయిల్ పరామర్శించకపోతే ఆమె డిఎంఆర్ అయితే ఇంకేమన్నా ఊడిపడ్డదా? నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నీ జీతాలు మేము కట్టే ఫీజుల మీద, మేము కట్టే ఛార్జీల మీద నువ్వు తీసుకుంటున్నావు, గుర్తుపెట్టుకో డిఎం గారు. ఇది ఖచ్చితంగా ఇది నిరసిస్తూ డిఎంని సస్పెండ్ చేసేంత వరకు మేము అందరూ ఏమంటారు ఖచ్చితంగా ఉద్యమం చేస్తామని తెలియజేస్తాం.
ప్రైవేటు బస్సుల్లో ప్రయాణించే ప్రయాణికులకు ఎలాంటి భరోసా కల్పించమని మీరు డిమాండ్ చేస్తారు? రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రవాణా శాఖలు కావచ్చు.
ఇది ఖచ్చితంగా ఆర్టీసీ సమాధానం చెప్పాలి. ఎప్పుడైతే ప్రైవేటు పరం చేసి ఆర్టీసీ బస్సులు తీసుకుంటే కొత్తగా డ్రైవర్లకు ఉద్యోగాలు వస్తాయనేది అని అనుకుంటాం. కానీ ఉద్యోగాల కోత పెట్టి ఏమంటారు కార్మికుల కష్టం మీద ప్రైవేటు బస్సుని అద్దెకు తీసుకుని చాలీ చాలని జీతాలు వాళ్ళకి డ్రైవర్లకు ఇచ్చుకుంటూ ప్రైవేటు వ్యక్తుల కొమ్ము కాస్తూ ఆర్టీసీ నిర్వీర్యం చేస్తుంది. అట్లా అనుకున్నప్పుడు ప్రైవేట్తో మాట్లాడుకోవాలనుకున్నప్పుడు ఇది ప్రైవేట్ బస్సు, దీంట్లో ఎక్కితే మీ ప్రాణాలకు మాకు సంబంధం లేదని చెప్పాలి. అందులో కూడా రాస్తారు ప్రయాణికుల భద్రత మా బాధ్యత అనే టీఎస్ఆర్టీసీ పెట్టినప్పుడు మరి మాకు ఇది ప్రైవేట్ దాంట్లో బస్సు దాంట్లో మాకే తెలుస్తుంది. ఇంత తెలిసిన ప్రజా సంఘాల నాయకులకే తెలియనప్పుడు సామాన్యమైన ముసలోళ్ళు, ప్రజానికులు, పేదోళ్ళు, ఊరోళ్ళు వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఖచ్చితంగా ఈ నిరసన డిఎం గారు తెలియజేసుకోవాలి, వారి మీద ఆర్ఎం గారు విచారణ చేయాలి, ఆమెను సస్పెండ్ చేయాలని కల్వకుర్తి తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, డిమాండ్ ఏంటి?
డిమాండ్ వాళ్ళకు భద్రత కల్పించాలి. భద్రత కల్పించకపోతే ఆమె నెమ్మది సస్పెండ్ చేయాలని కూడా మేము కోరుకుంటాం.
మొత్తానికి ఆర్టీసీ డిపో, కల్వకుర్తి ఆర్టీసీ డిపోలో పెద్ద ఎత్తున కూడా ఇలా అఖిలపక్ష సమావేశంతో ఈ రోజు భారీ ఎత్తున కూడా ధర్నా చేశారు. మొత్తానికి 29వ తారీఖు జరిగినటువంటి ఒక బస్సులో యాక్సిడెంట్ లో ప్రైవేట్ బస్సు మాకు సంబంధం లేదు, వాళ్ళతో మీరు మాట్లాడుకోండి అని ఒక డిపో మేనేజర్ గారు వీళ్ళకు అడిగిన సమాధానం, అంటే వీళ్ళకి ఇచ్చిన సమాధానం చాలా నిర్లక్ష్యంగా ఉందని ఇక్కడ అఖిల పక్షంతో వీళ్ళ ధర్నా చేశారు. మొత్తం మీద ఆర్టీసీ బస్సులో ప్రయాణించే వారికి ఎలాంటి భద్రత, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆర్టీసీ బస్సులో ప్రయాణించే వారికి నిజంగా ఇక్కడ ఆర్టీసీ తీసుకుంటున్న వీళ్ళ నిర్ణయం, వీళ్ళ ఆలోచన విధానం కూడా చాలా తప్పుగా ఉంది. వెంటనే ఆమెను సస్పెండ్ చేయాలి, అవసరమైతే విధుల నుంచి ఆమెను తొలగించాలి, అవసరమైతే మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ఉద్యమం తీసుకెళ్లి ఆర్టీసీలో ప్రయాణించే ప్రతి ఒక్కరు కూడా భరోసా కల్పించేంత వరకు కూడా మేము, ఎందుకంటే పోరాడి సాధించుకున్న తెలంగాణలో అట్లాగే పోరాడి సాధించుకున్న ఈ డిపో కోసం మేము చాలా రోజులు కూడా కష్టపడి ఈ డిపోని సాధించుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ డిపోకు ఒక మంచి పేరుంది. అది ఇలాంటి వాళ్ళు దాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకోటి, సకాలంలో బస్సులు ర్యాష్ డ్రైవింగ్లతో ఇబ్బంది పెడుతున్న సందర్భం కూడా పదిసార్లు మేము సూచనలు చేసినాము. అయినా కూడా ఎక్కడ కూడా వాళ్ళు దాన్ని కట్టడి చేసే ప్రయత్నంలో కూడా మొన్న రీసెంట్ కూడా ఎమ్మెల్యే గారు చెప్పిన పరిస్థితి చూస్తే కొన్ని గ్రామాల్లో కూడా ఆర్టీసీ బస్సులు సమయానికి చేరుకోకపోవడంతో కూడా అసహనం వ్యక్తం చేస్తున్న ప్రజానాయకులు. అలాంటి విషయాలు కూడా వీళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి ఆర్టీసీని బలోపేతం కోసం దాన్ని మంచి రూట్లలో నడిపి మంచి దానికి ఉన్న క్రెడిబిలిటీని కాపాడుకోవాలని ఇక్కడ చాలా మంది ధర్నా చేశారు. మొత్తానికి ఈ విషయం ఎలా ఉంటుందో రేపు మళ్ళీ మనం ఆగాల్సి ఉంటుంది. చూస్తున్నాం MeeTV news నేను కల్వకుర్తి ఆర్టీసీ డిపో నుండి.